ఓం కాలభైరవాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక వివాదాస్పదమైన కొన్ని మాటలు మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో బాధ ఉంది, ఆ బాధ మీ అందరితో పంచుకోవాలని కోరిక. ఏమిటంటే, ఒక సన్యాసి, ఆయన వేల కోట్ల అధిపతి, ఆయనేమో శివుణ్ణి దూషిస్తాడు. నేను నారాయణుడికి ప్రియుణ్ణి, శివుడికి ప్రియుణ్ణి, నేను తిరుమల వెళ్తాను, కాశీ వెళ్తాను, రెండు వెళ్తాను. మనలో ఎక్కువ శాతం మంది శైవ భక్తులు ఉన్నారు. మనం అనేక రకాల శైవ దేవతలను పూజిస్తూ ఉంటాం. అంటే శివుణ్ణి కావచ్చు, కాలభైరవుని కావచ్చు, రకరకాల దేవతలు మనం పూజిస్తూ ఉంటాం, శివస్వరూపాలైన దైవాల్ని. అలాగే అమ్మవారిని కావచ్చు, ఎన్నో రకాలు. ఆయన ఎక్కువగా ఎక్కడ చూసినా కూడా శివుడు ఇంట్లో ఉంటే శ్మశానం, శివుని పూజించకూడదు, రాముడు శివుణ్ణి పూజించలేదు, ఇలాంటి వివాదాస్పదమైన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఆ మహానుభావుడికి అందరూ కూడా దేశ ప్రధాని దగ్గర నుంచి అందరూ కూడా మరి ఎందుకు గౌరవిస్తారో, మరి ఎందుకు ఇచ్చేస్తారో నాకు తెలియదు. ఆయన చేసేవన్నీ శాస్త్ర విరుద్ధమే, అన్నీ బూతు పనులే. కానీ ఆయన శివుణ్ణి అగౌరవపరుస్తూ ఉంటాడు మహానుభావుడు. మరి ఆయన ఏ శాస్త్రం చెప్పిందో, ఎవరు నేర్పారో తెలియదు. అంచేత మన జనాల్లో ఒక పద్ధతి ఉందండి, అది మన తెలుగు వాళ్ళలోనే ఎక్కువ ఉంది. ఏమిటంటే, ఏ పుట్ట కనపడితే ఆ పుట్టకి, ఏ చెట్టు కనపడితే ఆ చెట్టుకి దండం పెట్టేస్తూ ఉంటాం. ఏమో ఏ పుట్టలో ఏం పాముందో, ఏ చెట్టులో ఏ దేవుడు ఉన్నాడో అని చెప్పేసి. అది తప్పు లేదు, పూర్వం నుంచి ఉన్నదే. మనకు భయం, ఒక భయం అంటే ఏంటంటే, నేను ఎదగాలని ఒక తపన, నా సమస్య తీరాలని ఒక బాధ, అనేక కారణాల వల్ల మనం దర్గాలకు వెళ్తూ ఉంటాం. దర్గాల్లో ఏమిటి, ముస్లింలు వ్యతిరేకిస్తూ ఉంటారు. ఆ దర్గాలు మాకు సంబంధం లేదు, మాకు ఇష్టం లేదు, మా శాస్త్రానికి విరుద్ధం అని వాళ్ళే చెప్తూ ఉంటారు. అయినప్పటికీ దర్గాలకు వెళ్తుంటాం, పిల్లలు పుడతారేమో, అవి తప్పండి. అది మనకే కాదు, అసలు శాస్త్ర వాళ్ళ మతంలోని లేదు, మన మతంలోని లేదు, అయినా మనం వెళ్ళిపోతూ ఉంటాం. మన చరిత్రలో, మన సనాతనలో నేను దేవతలు, కొత్త కొత్త దేవతలు వస్తుంటారు, వాళ్ళని మొక్కేస్తూ ఉంటాం, మంచి జరిగిపోయింది అనుకుంటాం. ఇప్పుడు ఉదాహరణకి ఒక రోగి ఉన్నాడు, విపరీతమైన దగ్గు వస్తుంది. ఆ డాక్టర్ గారు ఒక ఆయన బస్సులో కనపడ్డాడు. కనపడితే ఆయన్ని, అయ్యా ఏదైనా మందు ఇవ్వండి అంటే, ఏమైనా మందులు తీసుకురాలేదయ్యా, నేనేమి వైద్యం చేయలేను ఇప్పుడు అంటే, అయ్యయ్యో మీరు మంచి హస్తవాసి గల డాక్టర్ అండి, నాకు వైద్యం చేయాలి వైద్యం చేయాలని ఏడిపించేస్తూ ఉంటాడు. పాపం ఆయన ఒకటి ఇస్తాడు ట్యాబ్లెట్, ఈయన వేసుకుంటాడు, దగ్గు దగ్గు. చెప్పారండి మీ హస్తవాసి ఏ మందు ఇచ్చినా తగ్గిపోతుందని చెప్పానండి అంటాడు. యా నీ పోరు భరించడానికి చొక్కా గుండి ఇచ్చానయ్యా అంటాడు ఆయన. అంటే డాక్టర్ మీద నమ్మకం అది. ఆయన గుండి ఇచ్చాడా రాయి ఇచ్చాడే కాదు, డాక్టర్ గారు చేస్తే ఏది ఇచ్చినా తగ్గిపోతుందని నమ్మకం. అట్లాగా ఒక మూఢనమ్మకంలో భక్తి ఉండాలి కానీ మూఢనమ్మకం ఉండకూడదు.
అన్య దేవతలు నమ్మటం. కొంతమంది ఉంటారు హిందువులు, వాళ్ళు ఏం చేస్తారంటే మనం వేరే మతాల ప్రసాదాలు తింటాము, వాళ్ళని మనం గౌరవిస్తాం, వాళ్ళేమో మన దేవతలను గౌరవించరు, మన ఇష్టపడరు. కానీ మనం ఏం చేస్తాం, వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, వాళ్ళకి మంచి చేస్తాం, వాళ్ళ దగ్గర వస్తువులు కొంటాం, వాళ్ళని బాగుపరుస్తాం. వాళ్ళు మాత్రం మన ప్రసాదాలు తినరు, మన జోలికి రారు, మన దేవుళ్ళు చూడరు, ఇలా చేయబెట్టుకుని వెళ్తారు వాళ్ళు. అలా అయినా సరే వాళ్ళు గౌరవిస్తాం మనం. ఇది ఎక్కడ మంచితనం? ఇది మంచితనం అనరు, దీన్ని ఏమంటారంటే స్వార్థం అంటారు, దుర్మార్గం అంటారు దీన్ని. ఈ దుర్మార్గమైన ఇదిలో ఏం చేస్తున్నామంటే మన సనాతన ధర్మం, మన వేదాల్లో లేనిటువంటి కొత్త కొత్త దేవతల్ని, కొత్త కొత్త దేవుళ్ళు కూడా మనం మూర్ఖంగా నమ్మేసి మన దేవుళ్ళు కింద పెట్టి వాళ్ళని పైన పెట్టి రకరకాలుగా మనం దేవతలను అగౌరవపరుస్తాం. అది కూడా మహాపాపం అండి, చాలా మహాపాపం. ఈరోజు మీకు తెలియదు, మన ఈ జన్మలో చేసుకున్న కర్మ వచ్చే జన్మలో అనిపిస్తాం. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం పురుషార్థం ఈ జన్మలో మానవుడిగా పుట్టాం. ఈ జన్మలో మనం దేవతాద్రోహం చేసామనుకోండి, మనిషిగా పుట్టాక ఈ జన్మను ఉత్తమ జన్మగా మార్చుకోవాలి, లేదా మోక్షానికి వెళ్ళాలి. అంతేగాని మనం ఇటువంటి తప్పులు ఎక్కడ ఆధారం లేని దేవతలను తీసుకొచ్చి సనాతన ధర్మమైన వేదాంతమైన మహాదేవతల యొక్క విగ్రహాలను కింద పెట్టి వాళ్ళ పైన పెట్టి పూజించడం అనేది దుర్మార్గం. ఒకవేళ ఆ దేవత మీద లేదా ఆ దేవుడి మీద ఏదో మీరు అనుకున్న దేవుడి మీద నమ్మకం ఉందనుకోండి, సెపరేట్గా పెట్టి పూజించాలి. ఎక్కడైనా అలా కనపడితే మనం ఖండించాలి. ఆ గుడి పూజారను లేదా గుడి వ్యవస్థాపకులను మనం అడగాలి, ఏమయ్యా నువ్వు ఈ దేవుణ్ణి మా దేవుడి కింద ఎందుకు పెట్టావని మనం ప్రశ్నించాలి. ఇప్పుడు మీరు ముస్లింలు ఇంకొక క్రిస్టియన్స్ ఉన్నారనుకోండి, అది నిజంగానే చెప్తున్నాను, ముస్లింలు గొప్పవారండి, నేను ఇష్టపడతాను వాళ్ళని. ఎందుకు ఇష్టపడతానో చెప్తాను నేను, వాళ్ళు చేసే పనులకు కాదు, వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తారు. ఆ నమాజ్ టైంకి రోడ్డు మీద అయినా నమాజ్ చేసేస్తారు, మనం చేయమండి. నేను వాళ్ళని మెచ్చుకుంటాను. వాళ్ళు ఒక భక్తిని ప్రబలంగా ఇచ్చేసుకుంటారు వాళ్ళు, మనం చెయ్యం. మనకి ఒక తిథి వచ్చింది, ఆ తిథికి పూజ చేయాలని శాస్త్రమో పండితులు గారు చెప్పాడు అనుకోండి, అబ్బాయి వేళ నాకు బిజినెస్ ఉండేది, ఈవేళ నేను చేయలేనండి అంటాం. అంత దుర్మార్గులం మనం, అర్థమైందండి? అంచేత ఎక్కడైనా మన దేవతలకి అన్యాయం, ఫస్ట్ ప్రధానంగా నీకు ఊహ తెలిసినప్పుడు ఏ దేవుడు ఉన్నాడో, నీ తల్లిదండ్రులు నీ తాత ముత్తాతలు ఏ దేవతను పూజించారో ఆ దేవతను గౌరవించాలి. ఆ తర్వాత నీకు ఏదైనా ఇష్టమైంది అనుకోండి, కొత్త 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 దేవతలు కొత్త కొత్త దేవుళ్ళు ఇష్టపడ్డారనుకోండి, అది ప్రత్యేకంగా పెట్టుకుని పక్కకు పెట్టుకుని పూజించుకో. ఒక దత్తాత్రేయుల వారి కింద పెట్టడం, ఆ దేవతను ఏమన్నా పైన పెట్టడం, ఇంక నేను పేర్లు చెప్పను, ఎందుకు దుర్మార్గం అది. అంచేత ఇవి మానుకోండి.
ఇంకో దుర్మార్గం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకా నాలాంటి వాళ్ళు అనుకోండి, ఇంకో గొప్ప వాళ్ళు అనుకోండి, ప్రవచనాకారులు, ఇది ఒక మాఫియా అయిపోయింది. ఇది పెద్ద మాఫియా. మహాప్రవచనకారులు గొప్పవాళ్ళు, మనం కాళ్ళకి దండాలు పెట్టేస్తున్నాం, పూజించేస్తున్నాం, వాళ్ళు నోటుకు వచ్చింది మాట్లాడేస్తుంటే మనం తప్పట్లు కొట్టేస్తున్నాం హ్యాపీగా. వాళ్ళు ఏం మాట్లాడినా తప్పట్లు కొట్టేస్తున్నాం. ఈ మధ్యన ఒక దుర్మార్గుడు అండి, నేను ఇంతకుముందు కూడా ఈ దుర్మార్గుడిని నాకు ఇద్దరు ముగ్గురు నా దగ్గరికి వచ్చిన శిష్యుల దగ్గర ఖండించాను. ఈ దుర్మార్గుడు ఎంత దుర్మార్గుడు అంటే వీడు నాకు కనపడితే మాత్రం ఏం చేస్తానో నాకే తెలియదు, అంత దుర్మార్గుడు వీడు. వీడికి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాడిని గౌరవించేస్తూ ఉంటాయి ఈ ప్రవచనకారుడిని. ఎందుకు చెప్తున్నా అంటే కడుపు మండిపోయి చెప్తున్నానండి, ఎవరితో చెప్పుకోవాలి, మీతోటి చెప్పుకోవాలి నేను. ఈ దుర్మార్గుడు ఏమంటాడు, మంచి ఏమంటారు శతావధాని, మంచి అవధాని అతను, ఆ దుర్మార్గుడు. ఈ దుర్మార్గుడు ఏమంటాడంటే ఇంతకుముందు దశమహావిద్యలు కించపరిచాడు, మళ్ళీ ఇదే దుర్మార్గుడు ఈ దశమహావిద్యల్లో కొన్ని విద్యలు చేస్తూ ఉంటాడు, సాధన చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మా గురువు గారి దగ్గరికి వచ్చాడు చాలాసార్లు, నాకు మంత్ర విద్య నేర్పించండి అని చెప్పి. నా కళ్ళతో నేనే చూశాను. ఆయన దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడిపోతూ ఉంటాడు. ఆ దుర్మార్గుడు ఈ మధ్యకాలంలో ఏమంటాడు, రాహు కేతు నవగ్రహాలను పూజించడం ఏంటి అంటాడు. వేదాలే చెప్తున్నాయి నవగ్రహాలకి పూజలు చేసుకోండి, శాంతులు చేసుకోండి అని. వీడేంటి చెప్పేది, పూర్వకాలం నుంచి వేద పండితులు చెప్తున్నారు, మహానుభావులు జ్యోతిష్కులు చెప్తున్నారు, ఎంతోమంది చెప్తున్నారు. అది కాకుండా ఈ నవగ్రహాలతో కాలభైరవుని పోలుస్తున్నాడు వీడు. ఎంత దుర్మార్గం చూడండి. కాలభైరవుని సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైన ఆది శంకరాచార్యుల వారు కాలభైరవాష్టకం రాశారు. ఆయన పూజించారు ఆయన్ని, కాలభైరవుణ్ణి ఆది శంకరాచార్యుల వారు సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం. ఆయనే కాలభైరవుని పూజించారు. ఆయన కాలభైరవాష్టకం రాశారు. వేదంలో ఉన్నాడు కాలభైరవుడు. ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడు లింగ రూపంలో ఉంటాడు కాబట్టి, లింగ రూపంలో దర్శనం చేయడం కుదరదు కాబట్టి ఆయనకు ఒక శరీరం లాగా చూడాలనుకునే భక్తులకి ఆయన కాలభైరవ స్వరూపంలో పరమేశ్వరుడు కాలభైరవుడుగా అవతరించి భక్తుల కోరికను శరీర రూపంగా కనపడేవాడు పరమేశ్వరుడు. కాలభైరవుడే పరమేశ్వరుడు, రుద్రాంశ సంభూతుడు కాలభైరవుడు, వేదాంత సంభూతుడు, సకల మంత్రాలకి స్వరూపుడు ఆయన. ఎంతోమంది ఉపాసకులు, దైవాంశ సంభూతులు, వేద పండితులు, పూజారులు, గొప్ప గొప్ప వారు ఋషులు పూజించే ఆ పరమేశ్వర స్వరూపమైన కాలభైరవుని కూడా కించపరుస్తాడు వాడు. నోటికి ఏదొస్తుంది వాగేయటమే. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే అండి, అది నన్నే మీరు పొగుడుతూ ఉన్నారనుకో, నాకు అహంకారం వస్తుంది. నేను ఏం చెప్పినా కూడా జనాలు టప్పట్లు కొడుతున్నారు కదా అనుకుంటూ ఉంటాను. ఆ అహంకారంలో మనం రకరకాలు మాట్లాడేస్తూ ఉంటాం, చతురులు చమక్కులు ఎన్నో మాట్లాడేస్తూ ఉంటాం. జనాలు కూడా బాగుంది బాగుంది బాగుందని ఆ ఫ్లోలో టప్పట్లు కొట్టేస్తూ ఉంటారు. అలాగా ఎవరైనా మాట్లాడినప్పుడు ఇది తప్పు అని మనం ఖండించాలి, ఎంత గొప్పవాడైనా. కాలభైరవుడిని సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైన కాలభైరవుడిని కాశీలో ఆ కాలభైరవ దర్శనం చేయకుండా ఏ దేవతా దర్శనం చేయడానికి లేదు.
కాలభైరవుడు వేదంలో ఉన్నాడు, చరిత్ర ఉంది, పురాణం ఉంది, సమస్తం ఉంది. ఋషులు, యోగులు, సిద్ధులు, దేవతలు పూజిస్తూ ఉంటారు ఆయన్ని. ఆయన పట్టుకుని నవగ్రహాలతో ఇచ్చేసి కాలభైరవుని పూజించడం ఏంటండి? ఆ ఏం పూజలండి అవి అని చెప్పి అంటున్నాడు ఆ దరిద్రుడు. అర్థమైందా? ఆడు ఎంత చదువుకుంటే ఏం లాభం, ఎంత విద్వాంసుడు. ఇలా మనలో మనకే దుర్మార్గులు తగలడ్డారు. ఒకళ్ళు చెప్పిన దాన్ని ఒకళ్ళు ఒప్పుకోరు, ఒకళ్ళు ఒప్పుకున్న దాన్ని ఒకళ్ళు ఒప్పుకోరు. ఒకళ్ళు చెప్పిన దాన్ని ఇది కరెక్ట్ కాదంటాడు ఒక అతను వచ్చి, ఇంకొక అతను వచ్చి ఇది కరెక్ట్ కాదంటాడు. అంటే మనలో మనకే ఒక సాంఘికం లేదు, ఒక సమూహం లేదు. వేరే మతాల్లో ఎంత బాగుంటుందో చెప్పండి. వాళ్ళు ఒక సిద్ధాంతం చేసుకుంటే అందరూ ఆ సిద్ధాంతానికి కట్టుబడి ఉంటారు. మన దాంట్లో ఎవరికి వాళ్ళే మగవాళ్ళు, ఎవరికి వాళ్ళే గొప్పవాళ్ళు, ఎవరికి వాళ్ళే ఋషులు, సిద్ధపురుషులు అందరూ ఇప్పుడే ఉన్నారు మనకి ఈ కాలంలో. ఋషులు, సిద్ధపురుషులు, యోగులు, మహర్షులు, అంత సప్త ఋషులు మన మధ్యలో ఈ ప్రవచనకారుల రూపంలో, ఈ సన్యాసులు సన్నాసుల రూపంలో తిరుగుతున్నారు. అంటే మనం మాట్లాడుతున్నాం అంటే ఇప్పుడు ఒక కంచి పీఠాధిపతి వారు ఉన్నారు, ఓ శృంగేరి పీఠాధిపతి వారు ఉన్నారు, మహానుభావులు. వాళ్ళు ఎక్కడైనా ఇలాంటి మాటలు మాట్లాడతారండి? ఒక తప్పుడు మాట వస్తుందా వాళ్ళ నోటి నుంచి? ఎంతమంది జగద్గురువులు ఉన్నారు, ఎక్కడైనా ఒక తప్పుడు మాట మాట్లాడతారా? ఏ దేవత గురించి అయినా, ఏ దేవుడి గురించి అయినా, ఏ గ్రహాల గురించి అయినా తప్పుడు మాట మాట్లాడతారా? ఎందుకు అంత నిబద్ధతతో ఉంటారు? ఎంత అహంకారం లేక, అంత విద్య ఉండి, అంత దైవోపాసన ఉండి, అంత సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైన పీఠాధిపతులు ఎక్కడైనా ఒక మాట తప్పుడు మాట వస్తుందండి వాళ్ళ నోటంట? అన్య మతాలు కానీ, మన మతాలు కానీ, మన దేవతలు కానీ, లేకపోతే శాఖలు కానీ, అటు వైష్ణవం కానీ, ఇటు శైవం శక్తేయం కానీ, ఎక్కడైనా తప్పుడు మాట మాట్లాడతారా పీఠాధిపతులు? ఎంత ఉన్నతంగా ఉంటారు వాళ్ళు. మిడిమిడి జ్ఞానం అండి వీళ్ళందరిది కూడా, తాత్కాలికమైన మిడిమిడి జ్ఞానం. ఒక కాలంలో, ఒక ప్రవాహంలో ఒక వ్యక్తి వస్తాడు, ఒక వెలుగు వెలుగుతాడు, కొట్టుకుపోతాడు వాడు. వాడిని పట్టుకుని వాడు చెప్పిందే శాస్త్రం అని నమ్మేసి మనం నాశనం అయిపోవద్దు. మనం శాశ్వతం, వాళ్ళు శాశ్వతం కాదు. ఒకప్పుడు మల్లాది చంద్రశేఖర వారు ఉండేవారు, మహానుభావులు. ఆయన కూడా ఏ రోజు ఇలాంటి మాటలు మాట్లాడలేదండి. ప్రవచన చక్రవర్తి ఆయన. అంచేత ఎవరిని పడితే వాళ్ళని అన్ని వారు ఎవరైనా, నేను కానీ ఎవరైనా ఒక సిద్ధాంతం చెప్పారు అంటే, ఒక ఇది చేసుకోండి అని చెప్పారంటే అది నిజమా కాదా అని మనం ఎంక్వైరీ చేసుకుని మన మనసుకు నచ్చితే మనం చేసుకోవాలి. ఆయన కాలభైరవుని పూజించొద్దన్నాడండి, ఈయన శివుని పూజించొద్దన్నాడండి, ఆయన విష్ణువు పూజించొద్దన్నాడండి అని చెప్పి అన్నాడని చెప్పి మానేయకూడదు, తప్పది. ఎవరు ఆ సిద్ధాంతాన్ని మనం నేను సిద్ధాంతం చేయడానికి నేను ఎవరిని? నేను ఋషినా? నేనేమన్నా కనిపెట్టాను శాస్త్రాన్ని? నేను ఒక సాధకుణ్ణి, చిన్నవాడిని, ఆవగించంత వాడిని. నేను నా చరిత్రలో నేను సాధన చేసుకున్న ఇదిలో నా కలిసిన మహానుభావుల్లో, గురువుల్లో ఎవరో చెప్పిన జ్ఞానంలో నేను అనుభవించింది ఇది జరుగుతోంది అని చెప్పి చెప్తున్నాను నేను. అంతేగాని ఇది చెయ్యండి అద్భుతం జరిగిపోతుందని ఏ రోజు నేను చెప్పలే. అలాగే ఎవరైనా చెప్పినా తప్పండి అది.
జనాల జీవితాన్ని నాశనం చేయటం. ఏది నోటుకొస్తుంది మాట్లాడేవాడిని మనం ఖండించాలి. తప్పు నువ్వు మాట్లాడింది ఏ శాస్త్రంలో ఉందని మాట్లాడుతున్నావు అని మనం అడగాలి మనం. అప్పుడే రెండోసారి ఆ తప్పు మాట్లాడేవాడు. అర్థమైందండి? చేత మీరందరూ కూడా గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఎవరి శాస్త్రాన్ని పట్టుకుని ఎవరు ఏది చెప్తే అది నమ్మేసి డబ్బుని సమయాన్ని వృధా చేసుకోకండి. ఒకడంటాడు తమలపాకులో సింధూరం రాయండి అది అయిపోతుంది అంటాడు. ఒకడు దాంట్లో ఆతకప్పురు పెట్టండి వంగంటాడు, అదేదో ఆ కాయ తీసుకొచ్చి పెట్టండి అంటాడు. ఎందుకు అవుతుందండి? ఒక మాట అడుగుతాను, ఈ మాట నిజం. అది అన్యమతస్తులు కూడా మన అప్పుడప్పుడు కామెంట్ చేస్తూ ఉంటారు, మంత్రాలకి చింతకాయలు రాలుతాయా రాలుతాయా అంటే ఎవరైనా గొప్ప మంత్రవేత్త ఉంటే తీసుకొచ్చి చింత చెట్టు చూపించి చింతకాయలు రాలుతాయా అని అడగండి, రాలిపించమని చూస్తాను. నేను ఎంతోమంది దగ్గర తిరిగాను, గుజరాత్, రాజస్థాను, హిమాలయాలు, కామాఖ్య, ఇంకా చెప్తున్నాను మయాంగ్ కూడా వెళ్ళాను, ప్రమాదకరమైన మయాంగ్ కూడా వెళ్ళాను, చాలా ప్రమాదకరం మయాంగ్. అక్కడ కూడా కొన్ని రోజులు ఉన్నాను నేను, ఏం జరుగుతుందో చూద్దామని. లడ్ఢ, ఒరిస్సా, కేరళ అన్నీ తిరిగాను. ఎక్కడైనా మంత్రాలకి చింతకాయలు రాలుతాయేమో, నా 30 సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నా, అన్వేషిస్తూనే ఉన్నా, ఎక్కడైనా మంత్రాలకి చింతకాయలు రాలుతాయండి? రాలవు. నిజం, ఎవరైనా అన్యమతస్తులన్నా నిజమే, అది మంత్రాలు చింతకాయలు రాలవు. అలా రాలితే 300 సంవత్సరాలు 400 సంవత్సరాలు హిమాలయాల్లో కొండల్లో తిండి తిప్పలు లేకుండా గుడ్డ గుడారాలు లేకుండా ఎందుకు తపస్సు చేస్తారు? కానీ ఒక మంత్ర సాధన వల్ల దేహశుద్ధి జరుగుతుంది, దేహం శుద్ధి పడుతుంది, కర్మ నాశనం అవుతుంది, వాక్శుద్ధి వస్తుంది, తేజస్సు వస్తుంది, దైవంతో అనుసంధానం అవుతాం, దేవతలు మన శరీరంలోకి ప్రవేశిస్తారు, మనమే దేవతగా మారుతాం, మానవుడే దైవం అవుతాడు. అనేక రకాల సిద్ధులు పొందుతాం, జ్ఞానం పొందుతాం, మన భవిష్యత్తును మనం తీర్చిదిద్దుకోగలుగుతాం మంత్రంతో. అంతే, ఆకాశం నుంచి ఏది రాలిపడదు, డబ్బులు కట్ల కింద పడిపోవు, మిరాకిళ్ళు ఏమీ జరగవు, రాబోయే ప్రమాదం నుంచి తప్పించుకుంటాం. అంతేగాని ఇది చేస్తాము అలా గాల్లో ఇది తేలిపోతుంది. ఎవరెవరో వస్తుంటారండి నా దగ్గరికి, అక్కడ నిధులు ఉన్నాయి తీద్దామండి, ఇక్కడ ఇది ఉందండి తీద్దామండి అని. ఎవరికో రాసి పెట్టిన నిధులు నాకు నీకు ఎందుకు వస్తాయి? పిశాచ బంధనం ఉంది, సర్పబంధం, ఇవన్నీ ఉత్తమ మాటలండి. అర్థమైందండి? మీ కర్మకి 10 రూపాయలు రాసుంటే 10 రూపాయలు వస్తుంది, కోటి రూపాయలు రాసుంటే కోటి రూపాయలు వస్తుంది, 1,00,000 రూపాయలు రాసుంటే 1,00,000 రూపాయలు వస్తుంది. దేశ ప్రధాన పదవి బాగుంది కదా నన్ను ప్రధానం చేసేయమంటే దైవం చేయదండి.
రాజయోగం ఉండాలి. ఆ నిధులు ఉన్నాయి, నిధులు ఎవరో వాళ్ళ ముత్తాతలు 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 వాళ్ళ వంశస్థులకు చెందాలని ఉంటుంది, బలానా వంశస్థులకు చెందాలని రాసి పెట్టి ఉంటుంది, వాడికే చెందుతుంది. మధ్యలో తీసిన వాడికి కర్మభ్రష్టుడు అయిపోతాడు. అవన్నీ ఉత్తమ మాటలు. ఎంత పిచ్చోళ్ళు ఉన్నారంటే అండి, నిధులు వెనకాల పడి కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఏవేవో వస్తువులు వెనకాల పడి కోట్లు పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారు, మాయలు మంత్రాలు చేతపళ్ళు ఏవేవో రకరకాలు విద్యలు. ఆయన ఎవడో కేరళ ఆయన ఉన్నాడంటే ఇలా చేసేస్తాడండి, ఆయన ఎవడో గుజరాత్ ఆయన ఉన్నాడంటే అవన్నీ అక్కడి నుంచి డబ్బులు ఇక్కడ వేసేస్తాడండి. మంత్రాలకే అంత శక్తి లేదు ఇప్పట్లో. అంత మంత్రశక్తి లేకపోతే ఆ భూత విద్యలో వచ్చిన వాళ్ళు చేతబడులు చేయగలిగిన వాళ్ళు కూడా లేరండి. ఉన్నారని చాలా భ్రమపడుతూ ఉంటారు. ఎవరు అంత విద్య వచ్చిన వాళ్ళు లేరు. నేను చూశాను, ఎంతోమంది దగ్గర తిరిగాను. ఆయన ఎవడో ఏదో ప్రయోగం చేస్తాడంటే వెళ్ళి ఒకసారి నా మీద చేయమని అడిగిన వాళ్ళు ఉన్నాను, చేయలేకపోయారు, చేయలేరు. శాస్త్రబద్ధంగా దైవాన్ని నమ్ముకోండి, దైవ సాధనలు చేయండి, దైవ పూజలు చేసుకోండి. అంతేగాని అదే వాటి వెనకాల ఈ ఏమంటారు షార్ట్కట్లో కోటీశ్వరులు అయిపోవాలి, షార్ట్కట్లో సమస్య తీరిపోవాలని చెప్పేసి వాడెవడో తమలపాకు మీద ఇది రాస్తే అదైపోతుంది అన్నాడు, ఆ ఉప్పులో దీపం పెడితే అదైపోతుంది అన్నాడు. ఇవన్నీ ఈ యూట్యూబ్లు ఈ మాధ్యమాలు వచ్చాక జనాల్ని నాశనం చేసేస్తున్నారు. అంచేత దైవాన్ని నమ్ముకోండి, దైవశాస్త్రం శాస్త్రబద్ధంగా ఉన్న దైవాన్ని నమ్ముకోండి, ఒక పద్ధతి ప్రకారం ఆచార ప్రకారం దైవాన్ని నమ్మండి, అన్నదానం చేయండి. నేను ఎప్పుడూ చెప్పేది, నేను అనుభవించింది చెప్తున్నాను. అన్నదానం వల్ల నేను చాలా ఉన్నత స్థితికి వెళ్ళాను. అందుకని అన్నదానం చేయండి, ఎంత ఎక్కువ చేయగలిగితే అంత చేయండి. గుడికి ఉపకారం చేయండి. అంటే పరమేశ్వర సేవ ఏ గుడైనా కానీ, ఏ దేవతా గుడైనా, గుడికి ఏదైనా అవసరం ఉంటే గుడికి ఉపయోగపడండి. పురాతనమైన గుడి ఉంటే దాన్ని నిర్మించడానికి అందరినీ కలుపుకుని ఒకరితో కాదు, ఓ 10 మంది కలిసి ఒక కమిటీ కింద మనం యూత్ అంతా ఏర్పడి, పెద్దవాళ్ళందరూ ఏర్పడి మనిషికో 1000 2000 వేసుకుని ఒక చందా తయారు చేసి ఒక గుడి దగ్గర ఒక నిర్మాణం చేయండి, అన్నదానం చేయండి. ఇవి కాపాడతాయి. పూర్వంలాగా భజనలు చేయండి, లలితా సామూహిక పారాయణలు చేయండి. అంతేగాని ఈ ఎవరు ప్రవచనం చెబితే వాడిని పట్టుకుని 10 మంది తప్పట్లు కొట్టారు కదా నేను కూడా చివరి నుండి తప్పట్లు కొట్టడం, వాడు చెప్పింది బాగుంది బాగుంది అని నమ్మటం, ఎవడో అదేదో చేసేస్తున్నాడు, ఇన్ని ఎండుమిరపకాయలు వేసేసాడు, నిమ్మకాయలు వేసేసాడు అని మనం కూడా వేసేయడం, ఇవన్నీ మానుకోండి. ఒక దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది, ఒక థీరీ ఉంటుంది, ఒక శాస్త్రం ఉంటుంది, గురువుల పరంపర ఉంటుంది, దాని ప్రకారం వెళ్ళాలి. గురువులు చెప్పినట్టుగా మనం వినాలి.
ఈ పుస్తకాలు రాత్రి ఏదైనా మహాభారతం గురించి చెప్పండి అన్నారనుకోండి ప్రవచనకారుణ్ణి, రాత్రి కూర్చుంటాడు 4 పేజీలు, గ్రహణాశక్తి బాగుంటుంది చిన్నప్పటి నుంచి, ఆ 4 పేజీలు ప్రవచనం బట్టి పెట్టేస్తాడు, పొద్దున్న వచ్చి ఆ భాషా ప్రజ్ఞానంతో ప్రబలంగా బ్రహ్మాండంగా చెప్పేస్తుంటాడు. అబ్బా ఏం చెప్పాడంటే అని తప్పట్లు కొట్టేస్తూ ఉంటాం, ఈయనంతటి వాళ్ళు లేడని. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దానివల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు. అంచేత మీరందరూ కూడా ఈ మాయల్లో పడద్దని కోరుకుంటున్నాను. గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.